అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి చాలా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మనకు అవసరమైనటువంటి అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అన్ని అంశాల గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సికి సంబంధించినటువంటి రెగ్యులర్గా ఫ్రీ క్లాసెస్, దాని తర్వాత డైలీ లైవ్ టెస్ట్లు అనేటివి అతి త్వరలో మనము స్టార్ట్ చేసుకోబోతున్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్తో పాటు డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసులు, డైలీ లైవ్ టెస్టులను కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నటువంటి వాళ్ళు కూడా పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోకపోతే ఒకసారి చెక్ చేసుకొని మీరు ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మరొక రిక్వెస్ట్ ఏంటి అంటే, చాలామంది చూస్తున్నప్పటికీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఈ వీడియో అనేది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మన మొదటి అంశం చూసుకుంటే మెగా డిఎస్సికి తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు. మొన్న కనుక చూసుకుంటే వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను. ఇప్పటికిప్పటికి డిఎస్సి నిర్వహించాలి అంటే ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు కనుక చూసుకుంటే తొమ్మిది వేల పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మీకు అక్కడ ప్రస్తావించడం జరిగింది. రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళకు ఐడియా ఉంటుంది. ఇక అవన్నీ పక్కకు పెట్టేస్తే గత నోటిఫికేషన్ ఇదంతా శోధించేశారు, అవన్నీ మనకు అవసరం లేదు. గతంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ అనేది గత ప్రభుత్వం అనేది ఇచ్చేసింది పదమూడు వేలు అని చెప్పేసి చాలా నిరుత్సాహంలో అసంతృప్తి అయితే వ్యక్తం చేయడం జరిగింది నిరుద్యోగులైతే. అయితే ఈ క్రమంలోనే తాము అధికారంలోకి వస్తే కనుక మెగా డిఎస్సి నిర్వహిస్తామని కాంగ్రెస్ పార్టీ అనేది ఎన్నికల ప్రణాళికలో మెగా డిఎస్సి అనేటువంటి అంశాన్ని అయితే చేర్చడం జరిగింది. వచ్చే ఈ రకంగా మనకు ఈ రకమైనటువంటి అంశం అయితే మనకు అందరికీ తెలిసిందే. దాని తర్వాత కనుక చూసుకుంటే రీసెంట్గా మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో అసెంబ్లీలో గవర్నర్ తమిళిసై గారి ప్రసంగంలో కనుక చూసుకుంటే ఆరు నెలల్లో మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తామని వెల్లడించడం జరిగింది. ఇప్పటికే గత నోటిఫికేషన్ దరఖాస్తుల ప్రక్రియ, పరీక్షల నిర్వహణపైన ఆర్థిక శాఖ అధికారులతో విద్యా మన విద్యాశాఖ అధికారులు అయితే సమావేశమై చర్చించడం జరిగింది. అంటే ఆర్థిక శాఖ అనుమతి కూడా రావాలి కాబట్టి మిగిలినటువంటి పోస్టులకు అంతా కూడా క్లియరెన్స్ అనేటువంటి అంశాల్లో భాగంగా వాళ్ళంతా చూసుకుంటున్నారు ఆ అంశాలన్నీ కూడా. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ ఖాళీ పోస్టులు సుమారుగా మనకు తొమ్మిది వేల ఎనిమిది వందలు ఉంటాయని విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తున్నాయి. రాష్ట్రంలో ప్రభు రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో తొమ్మిది వేల తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఉపాధ్యాయ ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాల్సి ఉందని గత జూలైలో మంత్రివర్గ ఉపసంఘానికి విద్యాశాఖ ఆయా గణాంకాలు అయితే సమర్పించడం జరిగింది.
అందుకు భిన్నంగా మనకు ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ అయితే గత ప్రభుత్వం రిలీజ్ అయింది. అంటే నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క పోస్టులకు కోత పడింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం గత ప్రభుత్వం లెక్కల ప్రకారం. రాష్ట్రంలో మొత్తంగా మంజూరైనటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఒక లక్ష ఇరవై రెండు వేల మూడు వందల ఎనభై ఆరు కాగా ప్రస్తుతం ఒక లక్ష మూడు వేల మూడు వందల నలభై మూడు మంది పనిచేస్తున్నారు. అంటే పంతొమ్మిది వేల నలభై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే వాటిల్లో స్కూల్ అసిస్టెంట్లో డెబ్బై శాతం, అదేవిధంగా హెచ్ఎం ఖాళీలన్నింటిలో పదోన్నతుల ద్వారానే భర్తీ చేయాల్సి ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. గత నోటిఫికేషన్ సమయ సమయంలో పదోన్నతుల ద్వారా పంతొమ్మిది వందల నలభై ఏడు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, రెండు వేల ఒక వంద అరవై రెండు ప్రాథమిక పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయులు, మరో ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై స్కూల్ అసిస్టెంట్ ఖాళీగా కలిపి మొత్తంగా తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది భర్తీ చేస్తామని సర్కార్ స్పష్టం చేసింది. నోటిఫికేషన్ పోస్టులతో వీటిని కలిపి మొత్తంగా పదిహేను వేల అరవై ఎనిమిది అవుతాయి. అంటే మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఖాళీలకు గండి పడింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి అంశంలో చూసుకుంటే విద్యాశాఖ ప్రతిపాదించినటువంటి తొమ్మిది వేల మూడు వందల డెబ్బైతో పాటు గత అక్టోబర్లో స్కూల్ అసిస్టెంట్లకు హెచ్ఎంలుగా పదోన్నతులు ఇవ్వడం వల్ల మరొక నాలుగు వందల యాభై ఖాళీలు కూడా అదనంగా వస్తాయని విద్యాశాఖ అంచనా వేసింది. ఈ లెక్కన మొత్తంగా తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఖాళీలు అయితే ఉన్నట్లయితే మనకు సమాచారం అయితే క్లియర్గా తెలుస్తున్నది. ఇక్కడ దీనికి సంబంధించి మనకు గత నోటిఫికేషన్కు సుమారుగా అనుబంధ నోటిఫికేషన్ ఇస్తేనే ఈ ప్రక్రియ అనేది ముందుకు పోతుంది అనేటువంటి అప్డేట్ కనుక చూసుకుంటే ఇప్పుడు ఇది ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి ఈనాడులో వచ్చింది. ఇక్కడ అనుబంధ నోటిఫికేషన్ ఇస్తేనే ముందుకు పోతుంది ఈ ప్రక్రియ. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదండి. అప్లై చేసుకున్న వాళ్ళు ఆ నోటిఫికేషన్ ఎక్కడికి పోదు, అది క్యాన్సల్ కాదు, క్యాన్సల్ చేసేటువంటి అవకాశం ఉండదు. దానికి అడిషనల్గా మరొక నోటిఫికేషన్ యాడ్ చేసేసి మళ్ళీ ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళకి అవకాశం ఇస్తారు. ఇంకేమైనా మార్పులు గీర్పులు చేసుకోవాలన్నా కూడా అవకాశం ఇస్తారు. మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ ఈ అంశాలు ఏవేవి చేస్తాయో ఒక షెడ్యూల్ ప్రకారం ఇస్తే కనుక ఖచ్చితంగా నిరుద్యోగ అభ్యర్థులు ప్రిపరేషన్ కావడానికైతే క్లియర్గా వాళ్ళకు ఒక ఐడియా అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ అంశాన్ని అయితే ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గత నోటిఫికేషన్కు సుమారుగా ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఎన్నికల నియమావళి నియమ నియమావళి కారణంగా ఆన్లైన్లో పరీక్షలు అయితే ఆగిపోయాయి. ఇప్పుడు ఆ నోటిఫికేషన్ రద్దు చేస్తే మరిన్ని సమస్యలు వస్తాయని విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని ఆలోచిస్తున్నారు. వచ్చే ఏడాదిలో జూన్లో కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే సమయానికి పూర్తయితే కనుక విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుందని నిపుణులు అయితే సూచిస్తున్నారు. ఉపాధ్యాయ పదోన్నతులు పూర్తయితే మరో ఎనిమిది వేల ఐదు వందల వరకు అయితే ఖాళీలు ఏర్పడతాయని విద్యాశాఖ అంచనా వేస్తుంది. అయితే కోర్టు కేసులతో ఆగిపోయినటువంటి ఉపాధ్యాయ పదోన్నతులకు డిఎస్సికి ముడిపెడితే నియామకాలు పూర్తి కావు అనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పదోన్నతులకైతే ఖచ్చితంగా లింకు పెట్టాల్సినటువంటి అవసరం లేదండి. పెట్టకుండానే వీలైనంత త్వరగా ఈ పదివేలు మిగిలినటువంటి అవసరం పడితే ఎక్కువ పోస్టులను పదిహేను వేల వరకు ఇప్పుడే మనకు మెగా DSC అంటే అర్థం ఉంటుంది కాబట్టి పదిహేను వేల పోస్టులు వేస్తే ఖచ్చితంగా ఆ రకంగా వీలైనంత త్వరగా మెగా DSC నిర్వహించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ను కూడా వీలైనంత త్వరగా క్లియర్గా విడుదల చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని మనం ప్రభుత్వానికి గుర్తు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇప్పుడున్నటువంటి లెక్క ప్రకారం ఖాళీల వివరాలు చూసుకుంటే SGT పోస్టులు వచ్చేసి ఆరు వేల మూడు వందల అరవై, స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఒక వంద డెబ్బై తొమ్మిది, భాషా పండితులు కనుక చూసుకుంటే ఆరు వందల అరవై తొమ్మిది, ఇక్కడ పీఈటీలు వచ్చేసి నూట అరవై రెండు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. మొత్తంగా తొమ్మిది వేల మూడు వందల డెబ్బై పోస్టులు అయితే ఉండే. ఇది గత నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి అంశం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి నోటిఫికేషన్లో భాగంగా ఈ ఖాళీల వివరాలను అయితే క్లియర్గా చూస్తున్నాం. దాదాపుగా మిగిలినటువంటి దానిలో కూడా అదే అంశాన్ని అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఇది మనకు వెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశము. గత ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిదికే ఇచ్చింది. రాష్ట్రంలో ఇరవై ఆరు వేల సర్కారు బడుల్లో తొమ్మిది వేల మూడు వందల డెబ్బై వరకు చూసాం కదా ఆల్రెడీ ఖాళీల వివరాలు ఇక్కడ తొమ్మిది వేల మూడు వందల డెబ్బై అంటే వీటిని నోటిఫై చేయడం జరిగింది. అంటే విద్యాశాఖ వర్గాల నుంచి మనకున్నటువంటి సమాచారం ప్రకారంగా చూసుకుంటే ఆర్థిక శాఖకు సంబంధించి సమాచారం ఇవ్వాలి కాబట్టి సీఎం గారు సమీక్ష చేస్తున్నటువంటి సందర్భంలో ఖాళీల లెక్క అయితే తేలవడం జరిగింది. అందులో భాగంగా తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఇక్కడ కూడా మనకు మ్యాచ్ అయింది చూడండి, తొమ్మిది వేల మూడు వందల డెబ్బై వరకు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఇది గతం నుంచి చూస్తున్నటువంటి లెక్కనే, కొత్తదేం కాదు. దాని తర్వాత ఇక్కడ మనకు గత ప్రభుత్వం తక్కువ పోస్టులతో కా మనకు ఇచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం ఏం చేసింది, మెగా DSC ఇస్తా అని హామీ హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి తాజా గవర్నర్ ప్రసంగం సందర్భంలో ఈ అంశం హైలైట్ అయింది. రాష్ట్రంలో తొమ్మిది వేల మూడు వందల డెబ్బై టీచర్ పోస్టులు ఉండగా ఇటీవల జరిగిన హెడ్ మాస్టర్లు ప్రమోషన్లతో కలిపి ఐదు వందలు వరకు ఖాళీ ఉండొచ్చు. దీంతో పదివేల వరకు టీచర్ పోస్టులు, మొత్తంగా పదివేల వరకు టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే ప్రత్యేక అవసరాల పిల్లల కోసం బడుల్లో స్పెషల్ ఎడ్యుకేషన్ ఆ రకంగా కూడా ఖాళీలు ఉంటాయి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. అయితే అదనంగా పోస్టులను చేర్చి మెగా DSC నిర్వహించాలని అయితే రాష్ట్ర బీఎడ్ డిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తంగా మనకి ఎన్ని పోస్టులు ఉంటాయి అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే ఇప్పటికిప్పటికి నిర్వహిస్తే దాదాపుగా పదివేలకు సంబంధించినటువంటి పోస్టులు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఖాళీగా ఉన్నాయి. ఇంకా మిగిలినటువంటి పెరగాలంటే పదోన్నతులు కావాలి. పదోన్నతులు కావాలంటే తర్వాత మనకి ఇబ్బంది అవుతుంది, లేట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా వాటికి మరికొన్ని పోస్టులు యాడ్ చేసేసి వీలైనంత తొందరగా DSC నిర్వహిస్తేనే ఈ ప్రక్రియ అనేది ముందరికి పోతుంది. లేదంటే అది సాగుతూనే ఉంటుంది, మళ్ళీ టెట్ అనేది ఉంటుంది. ఆ రకమైనటువంటి అంశాలు అయితే ఉంటాయి. కాబట్టి వీలైనంత తొందరగా దీనికి సంబంధించి ఒక క్లియర్ కట్ ప్రణాళిక ఇస్తే విద్యార్థులకు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది క్లియర్గా మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ అంశం గురించి ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించాలి. రాష్ట్ర బీఎడ్ డిఎడ్ సంఘం తరఫున కూడా మనం విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
అదనంగా పోస్టులను చేర్చి మెగా DSC నిర్వహించాలి, రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ తాము అధికారంలోకి రాగానే మొదటి కేబినెట్ సమావేశంలో రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం కోసం మెగా డిఎస్సికి ఆమోదం తెలుపుతామని కాంగ్రెస్ ప్రకటించిన నేపథ్యంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత ఐదు సంవత్సరాలుగా నాలుగు లక్షల మంది అభ్యర్థులు మెగా DSC కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. కానీ గత ప్రభుత్వం ఎన్నికల ముందు హడావిడిగా కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసిందని రావుల రామ్మోహన్ రెడ్డి గారు విమర్శించారు. ఉపాధ్యాయుల నియామకం కోసం జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో చాలా జిల్లాల్లో అరకొర పోస్టులతో అన్యాయం చేశారని అభ్యర్థులైతే ఆందోళన చేసినా ప్రభుత్వం పోస్టులను పెంచలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చినటువంటి DSC అంశాన్ని చేర్చినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు ఆ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతున్నారని, ఇప్పుడు అదనంగా పోస్టులను కూడా కలిపి DSC పరీక్షలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అయితే మన డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు అయితే విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. ఈ రకంగా ఈ అప్డేట్స్ అయితే చూసాం. ఇక దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో మనకు ఇదే అంశం అయితే వస్తుంది, కొంత మార్పులు అయితే ఉండొచ్చు, ఆ రకంగా ఉంటుంది. ఇక్కడ కొత్తగా వేయబోయే డిఎస్సికి ఇప్పటివరకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి అవకాశం ఇవ్వనున్నారు. ఇక్కడ ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. మెగా DSC వేస్తే అభ్యర్థుల సంఖ్య భారీగా పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. నోటిఫికేషన్ రద్దు చేసే అధికారం, పాత నోటిఫికేషన్కి అధిన అధిక అదనంగా పోస్టులను కలిపి కొత్త నోటిఫికేషన్ వేసే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. ఇప్పటికే జారీ చేసిన DSC నోటిఫికేషన్ ప్రభుత్వం రద్దు చేసే పరిస్థితి అయితే ఉండదు. అలా చేస్తే న్యాయపరమైనటువంటి చిక్కులు తలెత్తేటువంటి అవకాశం ఉండడంతో దానికి అనుబంధంగానే పోస్టులు కలిపి దరఖాస్తు చేసుకునేందుకు అభ్యర్థులకైతే అవకాశం కల్పిస్తారు. ఈ రకంగా మనకు అధికార వర్గాలు అయితే పేర్కొంటున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ ఆరు నెలల్లో మెగా DSC ద్వారా భర్తీ చేస్తామున్నటువంటి సందర్భంలో కనుక చూసుకుంటే కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. మనకు బదిలీల ప్రమోషన్ల పేరిట హైకోర్టులో పలు రకాల కేసులు ఉన్న విషయం ప్రభుత్వం గుర్తించి మెగా డిఎస్సికి వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది మన రావుల రామ్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఈ నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తు చేసుకునేందుకు నిరుద్యోగులకు అవకాశం ఇవ్వాలి, ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించి ఆఫ్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం క్లియర్గా చూస్తున్నాం. సిలబస్ అవన్నీ కూడా ఏమీ మారేటువంటి అవకాశం అయితే లేదండి. ఖచ్చితంగా మళ్ళీ ఒక టెట్ రావడానికి అయితే అవకాశం అయితే కనిపిస్తున్నది. ఎందుకంటే టైం ఇచ్చిండ్రు అనుకోండి, ఉపాధ్యాయ బదిలీలకు కూడా టెట్ కావాలి, కొంతమంది అభ్యర్థులు కూడా టెట్ కావాలని కోరుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మరొక టెట్ నోటిఫికేషన్ ఉండడానికి అయితే మనకి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ వీలైనంత త్వరగా DSC భర్తీకి చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. వెంటనే పోలీసు ఉద్యోగాలను భర్తీ చేయండి అంటూ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న ఆదేశించడం జరిగింది. నియామకాలకు చర్యలు చేపట్టాలని సీఎం ఆదేశం. పలు అంశాలపై ఉన్నతాధికారులకు సమీక్ష. పోలీసు, ఆర్టీసీ ఉద్యోగుల పిల్లలకు ప్రత్యేక స్కూలు, ఉద్యమ సమయంలో రాజీనామా చేసిన నలికి నళినికి ఉద్యోగం ఇవ్వండి అంటూ ఈ రకమైనటువంటి అంశం. సీఎం కాన్వాయ్లోని వాహనాలను పదిహేను నుంచి తొమ్మిదికి తగ్గించండి, ట్రాఫిక్ జామ్లో సామాన్య ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని యోచన. ఇక ఈ రకమైనటువంటి నిర్ణయాలతో మాత్రం ఈ ప్రభుత్వం పైన అందరిపై అంద కొన్ని అంశాలు తప్ప మిగిలినటువంటి అంశాలన్నింటి పట్ల కూడా ప్రభు ప్రజలైతే సానుకూలంగానే ఉన్నారు. ఈ ప్రజాపాలన అనేది ఇరాక ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా ప్రతిసారి కూడా వీళ్ళకే పట్టం కట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ దాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి అంశాన్ని కూడా సమీక్షిస్తున్నారు, ప్రజావాణి రూపంలో సమస్యలన్నింటినీ తెలుసుకుంటున్నారు. ఈ రకమైనటువంటి అంశాలు చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి అంశంలో భాగంగా ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇది ఈ రకంగానే కొనసాగాలి. వీలైనంత తొందరగా మెగా DSC రావాలి, మనకు చదువుకొని కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాను. దాని తర్వాత కనుక చూసుకుంటే మన యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూషన్లో ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే మనం ఆపినాం అనుకోండి మళ్ళీ అది వెనక పడుతుంది, మళ్ళీ మొదలు పెడతామనుకుంటే మళ్ళీ ఎక్కడికి వచ్చి చేరుతుంది. కాబట్టి అవన్నీ కాకుండా మనం ప్రధానంగా చూడాల్సింది ఏంటంటే ఖచ్చితంగా DSC ఇస్తామన్నారు, పదివేల పోస్టులు అనేటువంటిది క్లారిటీ ఉన్నది. అవసరమైతే ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికంటే తగ్గేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మీ మైండ్లో ఉంచుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నిన్న కూడా చెప్పాను, వెనక వాళ్ళు ముందుకు రావడానికి అవకాశం ఉన్నది, ఇక్కడ ముందు వాళ్ళు వెనక రావడానికి అవకాశం ఉన్నది, ముందున్న వాళ్ళు మరింత ముందుకు పోవడానికి కూడా అవకాశం ఉన్నది. కాబట్టి ఆ అంశాలను గుర్తుపెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో మళ్ళీ ఒక వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్.